కవిత ఎన్ని తిట్టినా ktr ఎందుకు స్పందించడం లేదు? తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తీవ్రమైన చర్చకు దారితీస్తోంది. ఈ ఎన్నికల్లో గెలిచి ప్రజల్లో తమకు ఇంకా సుస్థిరమైన స్థానం నిరూపించుకోవాలని, గులాబీ పార్టీ తమ పరిపాలనకు ప్రజల బ్రహ్మరథం పడుతున్నారనే విషయాన్ని చాటి చెప్పాలని, congress పార్టీ ప్రజలు తమను ప్రత్యామ్నాయ శక్తిగా గుర్తిస్తున్నారని bjp ఇలా ప్రధాన మూడు పార్టీలు అంచనాల్లో ఉన్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో గులాబీ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు వివిధ న్యూస్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఇందులో భాగంగా అనేక విషయాలను ఆయన బయటపెడుతున్నారు. తాజాగా ఓ ఛానల్కు కూడా ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాల గురించి ktr తనదైన శైలిలో మాట్లాడారు. revanth reddy ఈరోజు రాజకీయాలలో విలువల గురించి మాట్లాడుతున్నారు. గతంలో ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు congress లో ఉన్న జైపాల్ రెడ్డి మీద ఏ స్థాయిలో విమర్శలు చేశారు అందరికీ తెలుసు. చనిపోయిన managati gopinath గురించి కూడా దారుణంగా మాట్లాడుతున్నారు. నా సహచరుడు అంటున్నారు, నా స్నేహితుడు అంటున్నారు, చివరికి assembly లో ఒక మాట కూడా మాట్లాడలేదని అంటున్నారు. ఆయన మాట్లాడిన మాటలకు సంబంధించిన వీడియోలు నా దగ్గరున్నాయి. revanth reddy managati gopinath పక్కన ఉన్న ఫోటోలు కూడా నా వద్దున్నాయి. వాటిని బయట పెట్టమంటారా? మాగంటి sunita కన్నీరు కారిస్తుంటే, ఆమె పిల్లలు బయటకు వచ్చి ప్రచారం చేస్తుంటే మంత్రులు హేళనగా మాట్లాడుతున్నారని ktr ఆరోపించారు. kavitha suspension, ఆమె వెనుక revanth reddy ఉన్నారు. ఆమె విమర్శల గురించి ప్రస్తావించగా ktr స్పందించారు. మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా మా కుటుంబానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు congress పార్టీలో ఉన్నారు. మీ న్యూస్ ఛానల్ స్టూడియోకు వచ్చి మాపై అనేక విమర్శలు చేశారు. మాకంటూ ఒక పార్టీ ఉంది. పార్టీలో క్రమశిక్షణ దాటితే చర్యలు వేరే విధంగా ఉంటాయి. పార్టీ లైన్ దాటారు కాబట్టి kavitha మీద సస్పెన్షన్ వేటు పడింది. దాని గురించి నేను మాట్లాడడానికి ఏమీ ఉండదు. kavitha పార్టీ విధి విధానాలను అతిక్రమించారు కాబట్టి మా పార్టీ అధినేత ఆమె మీద చర్యలు తీసుకున్నారు, సస్పెండ్ చేశారు. ఇక దీని గురించి నేను మాట్లాడడానికి పెద్దగా ఏమీ ఉండదని ktr వ్యాఖ్యానించారు. కవితను పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత తొలిసారిగా మాట్లాడిన ktr ఏ మాత్రం బెరవకుండా మాట్లాడడం విశేషం.